ఓం శ్రీమాత్రే నమః. మరి ఈరోజు Dussehra కదండి, అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. అయితే నేను అమ్మవారికి మహర్ నైవేద్యంగాను ఇదిగో ఇలా అయితే ఉల్లి వెల్లుల్లి లేకుండా అన్ని పదార్థాలు చేసుకున్నాను. మధ్యలోని సేమియా హల్వా చేసి వేశానండి. మరి ఇదిగో ఈ రకంగాను అమ్మవారికి భోగం అయితే పెట్టేశాను. చీర అయితే చూపించానండి. అమ్మవారికి ప్రత్యేకించి ఈరోజు ఏ విధంగా చేయాలి, ఉద్వాసన ఈరోజే చెప్పుకోవచ్చా లేదా అనేది తెలుసుకుంటూ కుంకుమార్చన చేస్తాం కదా, ఆ కుంకుమని ఏం చెయ్యాలి అని చాలామందికి చాలా చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. ఈరోజు వాటి గురించి తెలుసుకుంటూ ఒక చక్కటి మంత్రం గురించి కూడా చెప్పేస్తాను. అయితే పూజ తెల్లవారే మొదలు పెట్టుకున్నానండి. ఎందుకనంటే మరి ఇంకా దశమి గడియలు మధ్యాహ్నంతోనే వెళ్ళిపోతున్నాయి, ఏకాదశి అయితే వచ్చేస్తుంది. పైగా ఈరోజు గురువారం కూడాను. మరి గురువారంతోని అమ్మవారిని ఉద్వాసన పలకొచ్చా, తప్పు కదా అని కొంతమందికి డౌట్లు. మరి కొంతమందికి ఏమో ఈరోజు చేయక్కర్లేదు, ఇలానే ఉంచేసి శనివారం తీయొచ్చు అని చెప్పుకుంటున్నారు. మరి శనివారం తీయొచ్చు అని అంటే శనివారం వరకును మనము పద్ధతులన్నీ కూడా ఫాలో అవ్వాలా అవ్వకూడదా అని ఇంకొక డౌట్. అయితే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనము కుంకుమ అనేది ఏమాత్రం కదపకుండా అలానే ఉంచేసి అమ్మవారి పటాన్ని కొంచెంగా జరుపుకొని వదిలేసేయాలి. మరి కుంకుమ వేసాం కదా, ఆ కుంకుమను మటుకు అలానే ఉంచండి. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు రేపు మటుకు తీయకండి, కదపకండి, అలానే వదిలేసేయండి. శనివారం నాడు మీరు ఆ కుంకుమను అయితే తీసి చక్కగాను మీరు కావాలి అని అంటే అది చక్కగా ఒక భరణిలో వేసుకొని దాచుకొని ప్రతిరోజు పెట్టుకోవచ్చు, మీరు వాడుకోవచ్చు. అలాగే ఇంటి చుట్టూ ఆవరణలోని నీళ్ళల్లో కలిపి కూడా వేసుకోవచ్చు. ఇంకొకటి పద్ధతి ఉంది, అదేంటి అని అంటే ఇంట్లోని నుయ్యి ఉందనుకోండి, నూతిలోనే కొంచెంగా వేసుకోవచ్చు. ఇంకా మిగిలిపోయింది కుంకుమ, ఇంకా ఎక్కువగా ఉంది, ఇంట్లో ఉంటే పాడైపోతుంది. మనం ఒక్కరమే ఎన్ని రోజులు పెట్టుకుంటాం, అలా అని మరొకరికి ఇవ్వాలంటే మనసు ఒప్పదు. చాలామందికి ఇదేనండి బాధ. కుంకుమ ఇస్తా ఉంటే అదేదో తప్పు అయిపోతుందేమో, మనం వేరొకరికి కుంకుమ ఇచ్చేస్తే మరి మనకో అని అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైనా కూడా మనం ఎంత ఇస్తామో దానికి పది రెట్లు అయ్యి మనకి వెనక్కి అయితే వస్తుంది. ముత్తైదు కుంకుమ ఇది సుహాసినులకి మనం పంచిపెట్టినట్లయితే చాలా మంచిది, మన సౌభాగ్యం కూడా నిలుస్తుంది. అది శనివారం కానీ లేదంటే బుధవారం కానీ మీరు చక్కగా చిన్న చిన్న ప్యాకెట్లలోనో లేదంటే ఒక చిన్న పొట్లం చుట్టేసో సుహాసినులకి పంచిపెట్టండి. గుడిలోని సుహాసినులందరూ కూడాను ఈ తొమ్మిది రోజులు కూడాను అమ్మవారికి పూజ చేస్తారు. మరి పూజ చేసిన ఆ కుంకుమ అంతా కూడాను రాసులు పోసి ఉన్నిస్తారు. ఆ కుంకుమని ఆఖరి రోజున అంటే ఈ రోజున గుడికి వెళ్ళిన ముత్తైదువులందరికీ కూడా పంచిపెట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మనం కూడా చేసుకోవచ్చు. మరి ఇంకా మన చుట్టాలు పక్కాలు ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి కూడాను మనం కుంకుమని పంచిపెట్టవచ్చు. మరి ఇంట్లోని ఎలక్ట్రికల్ ఐటమ్స్కి ఇంకా అలాగే వాహనాలకి దాంతో పాటుగాను నిమ్మకాయలు కడతాం కదా, నిమ్మకాయలకి పెట్టడానికి ఈ కుంకుమలోని చక్కగా తిలకం ఉంటుంది కదా, మనం బొట్టు పెట్టుకునే తిలకం, ఆ తిలకం కొంచెంగా వేసేసి వాటర్ వేసి కలిపేసి దాంతోని పెట్టండి బొట్టు. చక్కగాను చెరగకుండా అలానే ఉంటాయి. చాలామంది ఈరోజు ఉద్వాసన చెప్పేసుకోవచ్చు, మంచి గడియలు చూసుకొని ఈరోజు చెప్పేసుకొని మీరు అన్నీ కూడాను మళ్ళీ నార్మల్గా చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలా పొరపాటును కూడా చేయకండి. గురువారం, మంగళవారం, ఇంకా అలాగే శుక్రవారం, ఈ మూడు రోజుల్లోని కూడాను ఎట్టి పరిస్థితుల్లోని అమ్మవారికి వేసిన కుంకాన్ని దాన్ని జరపడానికి కదపడానికి వీల్లేదు. అమ్మవారి పటాన్ని మాత్రమే ఒకసారి పక్కకు జరిపి వదిలేసేయాలి, అంతేనండి. మరి ఇది మరి నియమాలకు వచ్చేటప్పటికి మరి పక్కకు జరిపి వదిలేసాం కదా, నియమాలు ఈ ఈ రెండు రోజులు కూడా పాటించాలా అని చాలామందికి డౌట్ ఉంది. అయితే మీరు ఎప్పుడైతే అమ్మవారిని పక్కకి జరుపుతారో ఇంక అక్కడితో నియమం అయితే ఆపేయచ్చు. కానీ కొంతమంది మనసులోని ఇంకా భావన ఉండిపోయినప్పుడు చేసుకుంటూ ఉంటారు. అంటే మళ్ళీ ఆ కుంకుమ తీసినంత వరకు కూడా చేస్తూ ఉంటారు. అది మన మీద ఆధారపడి ఉంటుంది. కుంకుమ విషయంలో మటుకు నేను చెప్పినట్టుగా ఆ రకంగానైతే చేసుకోండి. మరి ఇప్పుడు ఒక చక్కటి మంత్రం గురించి అయితే తెలుసుకుందాం. అసలు మన తప్పేమీ ఉండదు, అయినా కూడాను పక్క వాళ్ళు మనతోని గొడవలు ఆడుతూ ఉంటారు, వివాదాలు చెలరేగిపోతూ ఉంటాయి. ఊరికనే మనము మామూలుగా అటుపక్క వెళ్ళినా కూడాను ఏదో విషయం మీద మనతోని గొడవ ఆడడానికి అయితే చూస్తూ ఉంటారు. మరి అలా ఎందుకు జరుగుతుంది, దానికి సంబంధించిన ఒక చక్కటి మంత్రం గురించి అయితే తెలుసుకుందాము. మన జాతకరీత్యా బాగోలేనప్పుడు, అంటే శని పీరియడ్ నడుస్తునేటప్పుడు ఇలాంటివి అయితే జరుగుతూ ఉంటాయి, కారణం లేని వివాదాలు. మరి అలాంటి వివాదాలు నాశనం అవ్వాలి అని అంటే మనం ఏం చెయ్యాలి? రాహుకాలం రాహుకాలం ఒక్కొక్క రోజులోని ఒక్కొక్క సమయంలోనైతే వస్తుంది. ఆ సమయంలోని సాధారణ వస్త్రము, ఏదైనా మంచి వస్త్రము ధరించి నువ్వుల నూనె నువ్వుల నూనె కానీ పత్తి తైలం కానీ రెండిట్లో ఏదో ఒకటి మనం ఉపయోగించి ఏడు వత్తులు తీసుకొని నూనెతోని దీపం అయితే వెలిగించాలి. అలాగే పదకొండు రోజులు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని రోజుకి డెబ్బై రెండు సార్లు అయితే పఠించాలి. దక్షిణానికి ఎదురుగాను కూర్చొని మనం ఈ మంత్రాన్ని, ఈ దీపాన్ని వెలిగించుకొని ఈ మంత్రాన్ని అయితే చదువుకోవాలి. దుర్గాదేవిని ఆరాధిస్తూ శనికి రాహుకి మనము ఏవైనా దానాలు చేయవలసినవి చేస్తూ మనం ఈ పూజను అయితే కంటిన్యూ చేయాలి. డెబ్బై రెండు సార్లు ప్రతిరోజు చదువుకోవాలి. పదకొండు రోజులు మాత్రమే చెయ్యాలి. నియమంగా నిష్టగానైతే ఉండాలి. దుర్గా సప్తశతి శ్లోకం మీ అందరికీ తెలిసిందే కదా, ఇదివరకట్లో చెప్పాను. అది దుర్గా సప్తశతిలోకి చదువుకుంటే చాలా మంచిది. అయితే మంత్రానికి వచ్చేటప్పటికి ఈ రకంగా ఉంటుంది. హ్రీం హ్రీం క్లీం బ్లూం స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, హ్రీం హ్రీం క్లీం బ్లూం స్వాహ. మరి ఈ దీక్ష చేసేటప్పుడు మనం పాటించవలసిన నియమాలు ఏంటి అని అంటే, అశుభ కార్యాలకి ఎవరైనా చనిపోయినా లేదంటే మెచ్యూర్ ఫంక్షన్స్కి వాటికి వెళ్ళకూడదు. అవన్నీ కూడా అశుభంలోకే వస్తాయి, ఓకేనా? అలాంటి వాటి దగ్గరికి వెళ్ళి తినడం అనేది అసలు చేయకూడదు. నేలను పవలించాలి, బ్రహ్మచర్యం పాటించాలి. పదకొండు రోజులు కూడాను చాలా నిష్టగానైతే ఉండాలి. అబద్ధాలు మాట్లాడకూడదు, ఎటువంటి ఎవరిని కూడా దూషించకూడదు. అయితే ఇలా దీక్ష పదకొండు రోజులు అయితే చేయాలి. దీక్ష చేసేటప్పుడు గుర్రపు నాడాతోని ఉంగరాలు అయితే మనకి ఆన్లైన్లో దొరుకుతాయి ఈజీగాను. లేదు అని అంటే మీరు చేయించుకోవచ్చు బయటన. గుర్రం నాడా తీసుకొని వెళ్ళి మీరు తీసుకొని దాంతోనైనా చేయించుకోవచ్చు. అది పెట్టుకుంటే లక్ అన్నమాట. ఇదివరకటి వీడియోల్లో కూడా నేను చెప్పాను దాని గురించి. అయితే దీక్ష అయిన తర్వాత అంటే పదకొండు రోజులు దీక్ష అయిపోయిన తర్వాత కాలభైరవ అష్టోత్తరం అనేది పూజ చేసుకుంటూ మనము పూజ అనేది చెయ్యాలి. దీక్షాకాలంలోని మనము దుర్గాదేవిని చిత్రాన్నం పెట్టి ఆమెకి రోజు కూడాను నైవేద్యం పెట్టుకోవాలి. ఈ పదకొండు రోజులు కూడాను దుర్గా అమ్మవారికి నైవేద్యం కింద గారెలతోని, అదే మినప్పప్పు గారెలు చేసి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్య అనంతరము మీరు కొంచెంగా ఒక గారో రెండు గారెలో తీసుకొని మిగతావి నల్ల కుక్కకైతే తినిపించాలి. ఇలా పదకొండు రోజులు చేస్తే ఖచ్చితంగా మీకు ఉన్న ఆ ఇబ్బంది తొలగిపోతుంది. అయితే ఈ మంత్ర సాధన ఎప్పుడు చేస్తే, ఏ రోజు మొదలు పెడితే మంచిది అని అంటే అమావాస్య నాడు ప్రారంభించండి. అమావాస్య నుంచి పదకొండు రోజులు అంటే ఏకాదశికి చక్కగాను అయిపోతుంది, ఓకేనా? మరి అయితే ఇదిగో ఈ నిమ్మకాయలు అవన్నీ కూడా తీసుకువచ్చి నేను ముందుగా పూజ చేసిన కుంకుమ, మళ్ళీ ఇంకా నేను ఇప్పుడు అష్టోత్తరం అంతా కూడా చదివేసిన తర్వాత వేసిన కుంకుమ అన్నీ కలిపి కొంచెంగానైతే తీసుకుంటున్నాను ఒక ప్లేట్లోకి తీసుకొని అందులోని తిలకం కలిపి వీటికైతే అద్దుతాను. అలాగే ఇంట్లో గుమ్మాలకి ఎలక్ట్రిక్ ఐటమ్స్కి, ఆ తర్వాత వాహనాలకి, ఇంటి ముందు గుమ్మానికి అన్నింటికీ కూడాను ఈ కుంకుమను అయితే పెట్టడం జరుగుతుంది. ఈరోజు మా వైజాగ్లోని బాగా వర్షం పడింది. మార్నింగ్ అంతా కూడాను చాలా ఎక్కువ వర్షం, గాలి అనమాట. అస్సలు ఎక్కడా కూడా ఆగలేదు, ఎడతెరుపు లేకుండా పడుతూనే ఉంది. మరి ప్రతిరోజులానే ఈరోజు కూడా ఒక టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంకా వర్షం ఎక్కువగా పడడంతో ఇంట్లోనే పూర్తి అయితే చేసేసాను ఈ రకంగాను. అండ్ ఫైనల్గా భోగం కూడా పెట్టేసి అమ్మవారికి అయితే నివేదించేసాను. ఇంకా ఇవన్నీ అయ్యేసరికి నాకు నైన్ థర్టీ అయితే అయిపోయిందండి. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. మరి ఈ తొమ్మిది రోజులు కూడాను నాకు ఎటువంటి ఆటంకం కలగనివ్వకుండా చేసింది అంతా ఆ విఘ్నేశ్వర స్వామి ఏనంటే. ముందుగానే మనము ప్రతిష్ఠించుకొని వినాయకుడికి పూజ చేసిన తర్వాతే ఎవరికైనా కూడా పూజ చేయాలి కదా. మరి అలా చేస్తేనే నిర్విఘ్నంగా మనకి పూజలైనా వ్రతాలైనా క్రతువులైనా ఏవైనా కూడాను జరుగుతాయి. మరి అయితే ఈరోజు నేను శ్రీ నూకాలమ్మ అమ్మవారి టెంపుల్ అయితే చూపిస్తున్నానండి. మా తమ్ముడు అయితే షేర్ చేశాడు నాకు ఈ వీడియోని, వాళ్ళది అనకాపల్లి అనమాట. సో మనకి నూకాలమ్మ వారిని వేరొక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం అనేది జరిగింది కదా, అదిగో అది ఇదే.
అర్చన జరుగుతుంది. తోమాలతో అలంకారం, తోమాలు అంటే పుష్పమాల.
లక్ష్మీ పార్వతీనామధేయవతి నాగకుటుంబాన చౌదరి గోత్రస్య యోగ వినోద్ కుమార్ నామధేయస్య శర్మిళ నామధేయవతి నాగకుటుంబాన క్షేమస్థైర్య విజయాభయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం.
మరి ఈ వీడియో మీ అందరికీ కూడా కన్నుల విందు చేసిందని అనుకుంటున్నాను. అమ్మ ఆశీస్సులు ఉంటే అన్నీ ఉన్నట్టే. రేపటి సరికొత్త వీడియోతోని మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు స్వస్తి.